ఈ అభ్యర్థులకు శుభవార్త రాబోతుంది. అవును, ఎందుకంటే ఇప్పటికే ఎలక్షన్ కోడ్ వచ్చిన వెంటనే కీలక పరీక్షల్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఏపీలో డిఎస్సి నిర్వహణకు సంబంధించి కూడా పోస్ట్ పోన్ చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి అన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏపీలో ఏపీపీఎస్సికి సంబంధించి కొన్ని పరీక్షలు అయితే వాయిదా వేయడం జరిగిందనమాట. ఎన్నికల నోటిఫికేషన్ కారణంగా కొన్ని పరీక్షలు అయితే వాయిదా వేసినట్లు ఏపీపీఎస్సీ ప్రకటించడం అయితే జరిగింది. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ పరీక్ష వాయిదా, ఎన్నికల షెడ్యూల్ కారణంగా ఏప్రిల్ పదమూడున జరగాల్సిన డిప్యూటీఓ ప్రిలిమినరీ పరీక్షలు వాయిదా వేసినట్లు ఏపీపీఎస్సీ సభ్యుడు పరిగె సుధీర్ అయితే తెలిపారు. త్వరలోనే కొత్త డేట్స్ వెల్లడిస్తామని కూడా చెప్పారు. సో ఏపీపీఎస్సీ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఏపీపీఎస్సీయే ఇక్కడ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసింది అంటే ఇక డిస్టిక్ సెలక్షన్ కమిటీ నిర్వహించే డిఎస్సిని పోస్ట్ పోన్ చేయడం పెద్ద గానమేమీ కాదు. సో మ్యాక్సిమం ఇక్కడ ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఏప్రిల్ పదమూడు జరగాల్సిన ఎగ్జామ్స్ అన్నీ కూడా పోస్ట్ పోన్ చేస్తున్నారంటే మరి డిఎస్సికి సంబంధించి కూడా పోస్ట్ పోన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.